జిల్లా వ్యాప్తంగా రైతులకు ఎరువుల సరఫరా మరియు పంపిణీపై నిర్వహించిన సమీక్ష సమావేశంలో ఇన్ఛార్జ్ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారితో కలిసి పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎరువుల విషయంలో ఎవరూ ఆందోళన చెందవద్దని, ప్రతి మండలంలో సరిపడా యూరియా స్టాకులు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. ప్రతిపక్షాలు చేస్తున్న దుష్ప్రచారాన్ని ప్రజలు నమ్మవద్దని పిలుపునిచ్చారు. అలాగే నియోజకవర్గంలోని కుక్కనూరు, వేరే వేలేరుపాడు మండలాల్లో పత్తి, మిర్చి సాగు అధికంగా ఉన్న నేపథ్యంలో అక్కడి రైతులకు మరింత యూరియా అవసరం అవుతుందని గుర్తు చేశారు. తగిన సమయానికి సరఫరా అయ్యేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఎమ్మెల్యే కోరారు.
ఈరోజు మన ప్రభుత్వం రైతులకు అన్ని విధాలా సహకారంగా ఉంటుంది. కాకపోతే యూరియా లేదని కొన్ని ప్రతిపక్షాలు ఏదో ధర్నాలు పెట్టారు, ఈ పెట్టారని కొన్ని చెప్తున్నారు. కానీ మా మండలంలో డెబ్బై టన్నులు ఉందండి ఇప్పుడు యూరియా. నిజంగా యూరియా ఫ్రీగా వాళ్ళు పట్టుకెళ్ళే వాళ్ళు ఉండరండి, యూరియా దాచుకునే వాళ్ళు కూడా ఉండరు. ఈ ప్రభుత్వం కానీ ఈ కలెక్టర్ గారు కానీ మన జిల్లా నుండి అన్ని రకాల బ్రహ్మాండమైన యూరియా ఉంది. కాకపోతే కొన్ని ఏదో ధర్నా చేస్తున్నారు, అక్కడ ధర్నా వాళ్ళు అందరూ వచ్చి యూరియా ఇచ్చేసారు మాకు. మా పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు గారు ప్రతి ఎవరినైతే నేను జనసేన నుండి నియమించానండి, జనసేన నుండి కొయ్యగూడెం నియమించారండి. అలాగే మాకు ప్రతి సొసైటీ ప్రెసిడెంట్ అయినా యూరియా ఎక్కడ ఉంది, ఎలా ఉంది, ఎలా ఉందని మార్నింగ్ చేసుకుంటూ మమ్మల్ని అందరినీ కూడా సొసైటీ ప్రెసిడెంట్ని ఎంతో ఎంకరేజ్ చేస్తూ రైతులకి మీరు ఎప్పుడూ నిత్యం అందుబాటులో ఉండాలని ఆయన తప్పించేది మా అందరికి కూడా. ఈరోజు పోలవరం నియోజకవర్గంలో మా చిర్రి బాలరాజు గారు మమ్మల్ని అందరినీ రైతు సోదరుల మట్టికి ఎక్కడా మీరు మట్టికి మీకు ఏదో నామినేటెడ్ ఇచ్చారని కాదు, మీరు రైతుల దగ్గరికి వెళ్ళి సేవ చేయాలని ఎంతో ప్రోత్సహిస్తున్నందుకు మా సొసైటీ తరఫున ఎమ్మెల్యే గారికి.
పోలవరం నియోజకవర్గం టీ నరసాపురం మండలం మధ్యాహ్నం పరుగులు పిఎస్సిఎస్ అధ్యక్షుడిని. మాకు వచ్చి హార్టికల్చర్ క్రాప్స్ ఎక్కువ సార్ మా మండలం. మా పరిధి మా సొసైటీ పరిధిలో వచ్చి ఏడు వేల ఐదు వందల ఎకరాల్లో వెయ్యి ఎకరాలు మాత్రమే ప్యాడీ ఉంటుంది, వెయ్యి ఎకరాల లోపు. మిగతాది మొత్తం హార్టికల్చర్ క్రాప్స్ సార్. హార్టి అంటే మనం ప్యాడీని దృష్టిలో పెట్టుకుని మన కలెక్టర్ గారు మెసేజ్తో కూడా మా ఎమ్మెల్యే గారు మాకు కాల్ చేసి రిక్వైర్మెంట్ అడిగారు యూరియా అది. అయితే నా సజెషన్ ఏంటంటే అండి, నానో యూరియా అనేది హార్టికల్చర్ క్రాప్స్ ఎక్కువ శాతం డ్రిప్ అంత ఆల్రెడీ డ్రిప్ ఏర్పాటు చేసుకున్నారు. మన జిల్లాలో ఎక్కువ శాతం డ్రిప్ ఆల్రెడీ ఇన్స్టాల్ చేయడం జరిగింది రైతులకి. ఈ నానో యూరియా అనేది లిక్విడ్ రూపంలో ఉంటుంది కాబట్టి హార్టికల్చర్ క్రాప్స్కి ఎక్కువగా నానో యూరియాని అలవాటు చే అలవాటు చేస్తే ఆ విధంగా కూడా కొంత కొరతను కంట్రోల్ చేయొచ్చు అనేది నా ఆలోచన సార్. లిక్విడ్ రూపంలో నా మన
కార్యక్రమానికి విచ్చేసినటువంటి మంత్రివర్యులు మనోహర్ గారికి, కలెక్టర్ గారికి, జేసీ గారికి, అలాగే నాతోటి శాసనసభ్యులకి అందరికి కూడా నియోజకవర్గంలో ఏడు మండలాలకు సంబంధించి యూరియా అంతా కూడా పర్ఫెక్ట్గానే ఉంది. ఎందుకంటే ఇప్పుడున్న ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రైతుల్ని ప్రత్యేకమైన దృష్టితో ఈరోజు ముందుకు తీసుకువెళ్తుంది. కావాలనే కొంతమంది వైసీపీ నాయకులు లేకపోతే గ్రామాల్లో ఉండేటువంటి నాయకులు దీన్ని ప్రాపగండం చేయడానికి, అలాగే ఎన్డీఏ కూటమి మీద బురద చల్లడానికి కావాలని తప్పుడు ప్రచారం చేస్తున్నారు. కానీ అన్ని చోట్ల కూడా యూరియా కానీ లేకపోతే ఎరువుల కొరత ఎక్కడా కూడా లేదు. అన్నీ కూడా అన్నీ కూడా రైతులకు అందుబాటులో వచ్చే విధంగా ప్రతి సొసైటీ చైర్మన్స్ లేకపోతే ఉద్యోగస్తులు అందరూ కూడా ప్రత్యేకమైన దృష్టి సారించారు. అలాగే ముఖ్యంగా మా కుక్కునూరు, వేలేరుపాడు ముంపు మండలాలు సుమారు పదివేలు ఎకరాలు సార్. అక్కడ పత్తి అలాగే ఎండుమిర్చి ఎక్కువ వ్యవసాయం చేస్తారు. అక్కడ అక్కడ కొద్దిగా మన రిక్వైర్మెంట్ ఎక్కువ ఉంది సార్. దీన్ని దృష్టిలో పెట్టుకొని కలెక్టర్ గారు కూడా రెండు మండలాల్లో కొద్దిగా యూరియా అనేది సప్లై చేయగలిగితే కొద్దిగా బాగుంటుంది అనేది ఆలోచన సార్. అలాగే ఈ రెండు మండలాల్లో సుమారు పదివేల ఎకరాలు పత్తి కానీ లేకపోతే ఎండుమిర్చి కానీ ఈ రెండు మండలాలు ఇస్తే బాగుంటుందని ఆలోచన సార్. అలాగే కొంతమంది ప్రాపగండా చేస్తున్నారు, ఈ రెండు మండలాల నుంచి ఎరువులు తెలంగాణకి అమ్మేసుకుంటున్నారు అంటున్నారు. కానీ అది జరగట్లేదు సార్, అది జరగట్లేదు. అక్కడ ఖచ్చితంగా మన ఎన్డీఏ కూటమి నాయకుల తరఫున రైతులకి ప్రతి ఒక్కరు కూడా అందించే విధంగా ఈ ఎరువులు సప్లై చేస్తున్నారు. అందరికీ కూడా ఖచ్చితంగా అందుతుంది. కానీ కొంతమంది ఈ ఎరువుల్ని ఇందాక కొంతమంది సొసైటీ చైర్మన్స్ మాట్లాడారు, కావాలనే ఇవి రెండు బస్తాలు కావాల్సిన వాళ్ళు ఇంకొక రెండు బస్తాలు ఎక్కువ తీసుకెళ్ళడం వల్ల ఇలాగా రైతులు ఒక మళ్ళీ యూరియా వస్తుందా రాదా అనే ఒక సంకోచించి ఈరోజు ఎక్కువ తీసుకెళ్ళడం జరుగుతుంది. కానీ అందరికీ కూడా రైతులందరికీ కూడా మంచిగా ఎరువులు అందుతున్నాయి. ఇవి కొంతమంది వైసీపీ వాళ్ళే కావాలని చేస్తున్నారు సార్. దీన్ని కొద్దిగా అధికారుల తరపున ఎక్కడికక్కడ ప్రెస్ మీట్లు పెట్టి దీన్ని ఖండిస్తే ఖచ్చితంగా ఈ ప్రాపగండం అనేది పోతుంది. అలాగే జిల్లా అధికారులు కూడా గడిచి సంవత్సరం అయినా సరే, ఇందాక ఎవరో తెల్లం బాలాజీ అని మాట్లాడారు, అది చాలా ఇబ్బందికరమైన విషయం. సంవత్సరాల కాలంలో కూడా ఇక్కడ పోలవరం ఎమ్మెల్యే ఎవరు అనేది కూడా తెలియకోకుండా ఇందాక మాట్లాడారు. అది ఒకసారి కలెక్టర్ గారు కూడా ఎవరు కూడా భయభ్రాంతులు గురి కావద్దు. అందరికీ కూడా ఎన్డీఏ కూటమి తరఫున ఖచ్చితంగా ఎరువులు అనేవి అందరికీ కూడా అందుబాటులో ఉండే విధంగా, అలాగే సొసైటీస్ కొత్తగా ఎన్నుకోబడినటువంటి చైర్మన్స్ కూడా ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటూ రైతులకి ఖచ్చితంగా న్యాయం చేసే విధంగా ఈరోజు మీ అందరి సహాయ సహకారాలతో రైతుల్ని చక్కగా సస్యశ్యామలంగా తీర్చే విధంగా మీరందరూ కూడా సహాయ సహకారాలు అందించండి. అధికారులు కూడా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తూ ప్రతి సొసైటీలో ప్రతి గ్రామంలో ఎరువుల కొరత లేకోకుండా ఎప్పటికప్పుడు మీరు అందుబాటులో ఉండండి. అలాగే నేను కూడా కలెక్టర్ గారితో ఎప్పటికప్పుడు దీనిపై ఎరువులపై ఎప్పటికప్పుడు మేము మానిటరింగ్ చేస్తున్నాం. తప్పకుండా ఏదైనా రిక్వైర్మెంట్ ఉన్నా కలెక్టర్ గారికి చెప్తే ఇమీడియట్లీగా దాన్ని షార్ట్ అవుట్ చేస్తున్నారు. అలాగే మా కాన్స్టిట్యున్సీకి సంబంధించి సుమారు రెండు వందల ఇరవై తొమ్మిది మెట్రిక్ టన్నుల ఎరువులు మాకు స్టోరేజ్ ఉన్నాయి. అలాగే ఇప్పుడు ప్రజెంట్ రెండు వందల టన్నులు మెట్రిక్ టన్నులు బాగా అవసరం ఈరోజు. అలాగే మాకు ఏ విధంగా ఎప్పటికప్పుడు కలెక్టర్ గారు మానిటరింగ్ చేస్తూ మా కాన్స్టిట్యున్సీకి సంబంధించి ప్రతి ఒక్కటి కూడా ఎరువులు అందించే విధంగా మేము ముందుకు తీసుకువెళ్తున్నాం. అంటే ఈరోజు ఈ అవకాశం ఇచ్చినటువంటి సొసైటీ నూతనంగా ఎన్నుకోబడినటువంటి సొసైటీ చైర్మన్స్కి అలాగే మనోహర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.